సో ఒకటి ఏంటంటే కస్టమర్ ఎక్కడ దొరుకుతారు, కస్టమర్ ఎక్కడ దొరుకుతారు అంటే కస్టమర్ ఎక్కడో ఉండరు, మనతో పాటే మన మధ్యలో ఉంటారు.
ఓకే.
సో ఎప్పుడైనా మనం ఏం చేయాలంటే మన టార్గెట్ ఆడియన్స్ ఎవరన్నది మనం గుర్తించాలి. మనకు తెలియకపోతే మనల్ని తీసుకొచ్చిన మెంటర్ ఒకరు సపోర్ట్ తీసుకుంటే ఈజీ అవుతుంది, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే రెండు కాళ్ళు రెండు చేతులు ఉండి మనిషి అనే ప్రతి ఒక్కరికి చెప్పాలి. మనం ఏం చేస్తాం తెలుసా, జడ్జ్ చేస్తాం. కిందికి మిద్దాగా చూసి ఆయన బ్రాండ్ని బట్టి ఆయన జడ్జ్ చేస్తాం. ఈయన ఎడగొంటాడు తీ, ఆయన ఎడగొంటాడు తీ అనుకుంటాం. ఒక్కొక్కసారి ఏమవుతుంది తెలుసా, ఈయన ఎడగొంటాడు తీ అనుకుంటాం కదా, ఆయననే కొంటాడు. ఈయన పక్క 4 ప్లాట్లు కొంటాడు, ఈయన పక్క 10 ప్రాపర్టీలు కొంటాడు, కోటి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తాను ఆయననే కొన్నాడు. సో మీరేంటంటే ఎవరిని జడ్జ్ చేయొద్దు. ఫస్ట్ అడగందే అమ్మాయినా అన్నం పెట్టదంటారు.
అమ్మాయినా?
మనం కూడా అడగాలి. ఎందుకు అంటే మనం ప్రాపర్టీ సేల్ చేస్తున్నాం, మనం రియల్ ఎస్టేట్లో ఉన్నామని అందరికీ తెలవాలి. ఇప్పుడు ఒక సినిమా ఇప్పుడు రిలీజ్ అవుతుంది ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళు ఏం చేస్తారు, ఫస్ట్ సినిమా మొత్తం అయిపోయిన తర్వాత ఏం చేస్తారు, ఫస్ట్ ప్రమోషన్స్ చేస్తారు. వాళ్ళు వచ్చి వాళ్ళ ప్రమోషన్స్ చేస్తారు కదా, అట్లా మనం కూడా మన ప్రమోషన్స్ చేయాలి. మనం కూడా మార్కెట్లో ఉన్నామని అందరికీ తెలవాలి. మార్కెట్లో మనం ఉన్నామని తెలిసి కొన్ని సేల్స్ చేసినాక మార్కెట్లో మనకంటూ ఒక రెప్యుటేషన్ వచ్చిన తర్వాత అప్పుడు ఏమవుతుంది, నమ్మకం ఒకటిసారి బిల్డ్ అయిన తర్వాత అప్పుడు మీరు కస్టమర్ దగ్గర వెళ్ళరు, కస్టమర్ మీ దగ్గరకు వస్తారు. ఎందుకు, మార్కెట్లో మీకంటూ ఒక రెప్యుటేషన్ ఉంటుంది. సో ఎప్పుడైతే మనం రెప్యుటేషన్ బిల్డ్ చేసుకుంటామో, మార్కెట్లో మనం ఉన్నాము, పలానా వ్యక్తి మంచి ప్రాపర్టీ ఇప్పిస్తారు, ఆయన దగ్గర కొంటే సేఫ్ ఉంటుంది, ఆయన దగ్గర మనం కొన్నామంటే లీగల్గా ఏదున్నా అన్నీ ఆయన చూసుకుంటాడు, మనకి ఎలాంటి ఇబ్బందులు లేదు అని చెప్పేసి మన గురించి మనం చెప్పడం కాదు, మన గురించి జనాలు చెప్పాలి. అప్పుడు ఎక్కువ business అవుతుంది, అప్పుడు కస్టమర్ మన దగ్గర వస్తారు. ఇనిషియల్గా ఏం చేయాలంటే కస్టమర్ ఎంబడ మనం పరిగెత్తాలి, తర్వాత కస్టమర్ మన ఎంబడ పరిగెత్తారు. సో మనం ఎక్కడ పోయినా ఏంటంటే కొత్తగా రిలేషన్షిప్స్ ఎక్కువ పెంచుకోవడం, ఎక్కువ మందితో పరిచయాలు పెంచుకోవడం. ఇది పరిచయాలు పెంచుకున్న తర్వాతనే వాళ్ళ నుంచి గుడ్ will నుంచి రిఫరెన్స్ వస్తుంది. ఎప్పుడైనా ఎన్ని అడ్వర్టైజ్మెంట్లు చేసినా, ఎన్ని ఆన్లైన్లో పోస్టులు పెట్టినా, ఎన్ని యాడ్స్ రన్ చేసినా కూడా ఎప్పుడైనా సరే real estate business అంటేనే ఫేస్ వాల్యూ మీద అయ్యే business. మీకు మార్కెట్లో ఫేస్ వాల్యూ బాగుందా, మీకు గుడ్ will మంచిగా ఉందా, బిజినెస్లో మిమ్మల్ని ఎవరు ఆపలేరు, గ్రో అయితేనే ఉంటారు. మార్కెట్లో ఫేస్ వాల్యూ లేదు, మీకు మార్కెట్లో ఎవరు రెప్యుటేషన్ లేదు, మిమ్మల్ని ఎవరు నమ్మరు అన్నప్పుడు ఏమవుతుందంటే మార్కెట్లో మీరు గ్రోత్ అవ్వడం కష్టం. మరీ ముఖ్యంగా real estate business ఎందుకు, లక్షలు కోట్ల వ్యాపారం కదా. సో ఆ లక్షలు కోట్లు ఈయన నమ్మి ఇవ్వచ్చు అని చెప్పి మీకు వాళ్ళకి అనిపించాలంటే మీరు అట్లా ఉండాలి. నా మెంటర్ నాకు అదే నేర్పించిండు. నేను వచ్చిన కొత్తలా మీసాలు లేవు, గడ్డము లేదు, బచ్చగాడు పిల్లగాడు పోరోడు అంటుండే. సో నేను అది చాలాసార్లు గిల్టీగా ఫీల్ అయినా, అరే నీ అమ్మ నేను ఇంత మంచి సబ్జెక్ట్ చెప్తున్నా, కస్టమర్తో ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నా, సబ్జెక్ట్లో నాకు మంచి అవేర్నెస్ ఉంది, అయినా సరే కస్టమర్ నన్ను ఎందుకు నమ్ముతలేరు అంటే మా మెంటర్ నాకు మాట అన్నాడు, నువ్వు ఏమని అనుకోరా సంజయ్గా, ఏజ్ ఎఫెక్ట్ అనేది కొంచెం ఉంటుందిరా అన్నాడు. అంటే నేను వచ్చినప్పుడు నా ఏజ్ 19 ఇయర్స్, 19 ఇయర్స్ పోరని నమ్మి ఎవడన్నా 10 లక్షలు పెడతారా అంత ఈజీగా?
పెట్టరు. కాబట్టి మా మెంటర్ ఏం చెప్పిండంటే, మా సపోర్ట్ తీసుకో సంజయ్, మేమున్నాం నీకు సపోర్ట్ చేయడానికి అన్నాడు. సో నేను ఏం చేస్తున్నా అంటే, నేను ఎంత చెప్పాలో నేను చెప్తుండే, నాతోని ఈయన నేను చెప్తే కన్విన్స్ అవ్వడు, లేదా నేను చెప్తే యాక్సెప్ట్ చేయడు అన్నప్పుడు అది పాస్ చేస్తుండే. ఇప్పుడు మీరు ఒక వాలీబాల్, ఇప్పుడు ఫుట్బాల్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, వాలీబాల్ కానీ ఫుట్బాల్ కానీ, మీరు ఇక్కడ నుంచి కొడితే అది గోల్ పోస్ట్లో పడదని మీకు తెలిసింది. అప్పుడు మీరు ఏం చేయాలి? మన టీంలో ఇంకోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి బాల్ పాస్ చేయాలి. అప్పుడు ఆయన కొడితే అది పడుతుంది, అవునా కదా? బిజినెస్లో కూడా అంతే, ఒక సపోర్ట్ ఉంటే ఏమవుతుంది అంటే, ఒక మెంటర్ కానీ ఎవరైనా మనకి వెల్ విషర్ ఎవరైతే రియల్ ఎస్టేట్లో ఎక్స్పర్ట్ ఉంటారో ఒకరు మనం సపోర్ట్ తీసుకుంటే ఏమవుతుందంటే వాళ్ళు క్లోజ్ చేస్తారు. మనం ఇప్పుడు మీరు జాబ్ నుంచి వచ్చారు ఫర్ ఎగ్జాంపుల్, మీ జాబ్ బ్యాక్గ్రౌండ్ రియల్ ఎస్టేట్లో నాలెడ్జ్ లేదు, అప్పుడు మీరు ఏం చేయాలంటే నాలాంటి వాళ్ళు ఒక సపోర్ట్ తీసుకోవాలి. అప్పుడు ఏమవుతుంది, కస్టమర్ని మీరు కల్పిస్తారు, క్లోజింగ్ చేసే బాధ్యత నాది.
ఓకే.
ఎట్లా ఫైండ్ అవుట్ చేయాలో నేను చెప్తా, కస్టమర్ని మీరు తీసుకొస్తారు, ఎట్లా క్లోజ్ చేయాలో నేను క్లోజ్ చేస్తాను. అంటే చూపించడం వరకే మీ పని, క్లోజ్ చేసే బాధ్యత నాది. అట్లా సపోర్ట్ తీసుకోవాలి ఇనీషియల్గా. అట్లా సపోర్ట్ తీసుకుంటే ఏమవుతుందంటే తొందరగా గ్రోత్ అవుతాం. అన్నీ మనమే చేయాలి, అన్నీ మనతోనంటే కాదు. సో ఏజ్ ఫ్యాక్టర్ ఉంటుంది, ట్రస్ట్ ఫ్యాక్టర్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఇనీషియల్గా మనం వచ్చినాం, మనం 20 లక్షలు 50 లక్షలు కోటి రూపాయలు మాట్లాడుతున్నాం, మన మాటకు అంత వెయిట్ ఉండదు. కానీ అదే మన సపోర్ట్ చేసే వాళ్ళు కానీ మన మెంటర్ ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళకి రియల్ ఎస్టేట్లో ఎక్స్పీరియన్స్ ఉంటుంది, వాళ్ళ దగ్గర నాలెడ్జ్ ఉంటుంది, వాళ్ళ హావభావాలు కావచ్చు, అన్నీ మ్యాటర్ అవుతాయి అనమాట. ఒకటి సెగ్మెంట్ అని ఉండదు, రియల్ ఎస్టేట్లో చాలా విషయాలు ఉంటాయి, అవన్నీ మ్యాటర్ అవుతాయి. సో ఎప్పుడైనా కానీ మనం సపోర్ట్ తీసుకుంటే బెటర్. ఇనీషియల్ లెవెల్లో అన్నీ మనమే చేస్తా అంటే కుదరదు. సో సపోర్ట్ తీసుకొని మనం గ్రోత్ అవుతే ఈజీగా గ్రోత్ అవుతాం, తొందరగా ఫాస్ట్గా గ్రోత్ అవడానికి ఎక్కువ ఛాన్స్ అనేది ఉంటుంది.